హలో అండి, రైతులందరూ నమస్తే. మనకు పొలాలు చూసుకుంటే పొట్ట దశలు వచ్చినాయండి. బీరు పొట్టకున్నాయి కొన్ని. ఇందులో మనకు ఇప్పుడు ప్రధాన సమస్యగా పొలంలో అగ్గి తెగులను పాంపొడి తెగులు బాగున్నదండి. ఈ అగ్గి తెగులుకు పాంపొడి తెగులు నివారణకు నేను ఒక మంచి మందు తెలియజేస్తానండి మీకు. ఈ మందు ఏంటంటే మనకు లీటరు 2.5 ఎకరాలు కొట్టుకోవచ్చండి. ఇందులో రెండు రకాల మందులు కలయిక వల్ల ఈ మందు మన పాంపొడి తెగులుకు అగ్గి తెగులుకు బ్రహ్మాండంగా పనిచేసి మనకు శాశ్వత నివారణ పొందవచ్చండి. ఈ మందు పేరు ఏంటంటే మనకు STRING అండి. ఈ మందు ఏంటంటే మన స్టార్ ఆగ్రో కెమికల్స్ వాళ్ళదండి. ఈ STRING అనేది ఇది సిస్టమిక్ FUNGICIDE అండి. ఈ STRING అనేది మనకు 2.5 ఎకరాలకు వస్తుందండి. ఇది మనకు ప్రధానంగా వరిలో అగ్గి తెగులకు పాంపొడి తెగులకు నివారణ పనిచేస్తాయండి. ఈ మందులు ఉండే టెక్నికల్, ఇది డోస్ ఎంత వేయాలి, ఇది ఏ కంపెనీ అనేది మీకు పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తానండి. మీరు రైతులందరూ మా ఛానల్ చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్నారు, మేము చాలా సంతోషంగా ఉండండి. మేము కూడా మందులు రైతులకు ఏదైతే మందులు పనిచేస్తే ఆ మందుల గురించి తెలియజేస్తున్నామండి. రైతులు అడుగుతున్నారు కాబట్టి అవే మందులు తెచ్చి ఇస్తున్నామండి. అందువల్ల రైతులు గుర్తుంచుకోవాలని మేము కోరుతున్నామండి. ఈ STRING మనకు ఈ డోస్ ఎంత వాడాలి, ఇది ఉండే టెక్నికల్ మీకు పూర్తి డీటెయిల్స్ నేను తెలియజేస్తాను. ఈ STRING వచ్చేసి మన షాపులో లీటరు, హాఫ్ లీటరు, పావు లీటర్ మూడు రకాల మందులు అందుబాటులో ఉన్నాయండి. మనకు మీకు కావాల్సిన రైతులు మాకు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్ షాప్కి వచ్చి తీసుకెళ్ళచ్చు అండి. ఈ STRING అనేది ఏంటంటే మన STARCROPAGROCHEMICALS వాళ్ళదండి. ఇది ఏపీ బేస్డ్ కంపెనీ అండి. ఈ స్ట్రింగ్లో ముఖ్యంగా మనకు అజస్ట్రోబిన్ 16.7%, ట్రైసైక్లోజాల్ 13.3% SC. ఇది FUNGICIDE అండి. ఈ రెండు రకాల కలయికల వల్ల ఇది మనకు పొలంలో అగ్గి తెగులుకు పాంపొడి తెగులుకు బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. ఈ డోస్ వచ్చేసి మనకు లీటర్ 2.5 ఎకరాల నుంచి 3 ఎకరాల వరకు కొట్టుకోవచ్చు అండి. రోగం బాగుంటే మాత్రం 2 ఎకరాల వరకు కొట్టుకుంటే మనకు రిజల్ట్ అనేది 2-3 రోజుల్లో కనబడుతుందండి. కొట్టిన తర్వాత మనకు 3 రోజుల వరకు పాంపొడి తెగులు మన అగ్గి తెగులు రెండు శాశ్వత నివారణ పొందవచ్చండి. ఈ మందులు మన దగ్గర పావు లీటరు, హాఫ్ లీటరు, లీటరు మూడు రకాల అందుబాటులో ఉన్నాయండి. ఈ STRING కావాల్సిన రైతులు మాకు ఫోన్లో సంప్రదించవచ్చు, లేదంటే మా షాప్కి వచ్చి తీసుకెళ్ళచ్చు అండి. ఒక 10 బాటిల్స్ మీరు తీసుకుంటే పెద్దపల్లి జిల్లా అయితే మీకు క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉందండి. ఈ మిగతా జిల్లాల వారికి కార్గో ద్వారా మేము తెలంగాణ మొత్తం సప్లై చేయగలుగుతామండి. ఈ STRING అనేది మనకు పొలంలో అగ్గి తెగులుకు పాంపొడి తెగులుకు బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. ఈ STRING కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. ఇది ఏంటంటే మనకు స్ట్రింగుల అజస్ట్రోబిన్ ట్రైసైక్లో కలయికల వల్ల ఇది మన కొట్టినాక 3-4 రోజుల వరకు రిజల్ట్ కనబడుతుందండి. ఇది మన అగ్గి తెగులు పాంపొడి తెగులు శాశ్వత నివారణ పొందవచ్చు. ఈ STRING కావాల్సిన రైతులు మాకు సంప్రదించాలని మేము కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.